Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ అవుతాయని, మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు, రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇప్పుడైతే జూలై నెలలో అనేక వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే ఇప్పటికే కసరత్తులు అనేది కూడా జరుగుతున్నాయి. కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అసెంబ్లీ సమావేశంలో కూడా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా ఈ పథకానికి సంబంధించి చర్చించడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా నేరుగా పద్నాలుగు వేల రూపాయల చొప్పున రైతులకు జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ అవుతాయి. అలాగే డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా డేట్ అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక రబీ సీజన్లో ధాన్యం విక్రయించిన రైతులకు ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల బకాయిలను అయితే వారి బ్యాంకు ఖాతాల్లో వేయబోతుంది. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వీటిని విడుదల చేస్తారు. అన్నదాతల మొత్తం బకాయి పదహారు వందల డెబ్బై ఐదు కోట్లు ఉంది. గత నెలలో వెయ్యి కోట్లు విడుదల చేయగా ప్రస్తుతం మిగతా వాటిని కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అమలాపురంలో జరిగే ఓ కార్యక్రమంలో మంత్రి మనోహర్ చెక్కుల పంపిణీ అనేది కూడా రైతులకు అందజేశారు. ఇక ఇటీవలే ఢిల్లీ పర్యటన వెళ్ళిన మంత్రి మనోహర్ అక్కడి నుంచే రైతుల బకాయిలను మొత్తం చెల్లించినట్టుగా ప్రకటించారు. ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ రోజు అమలాపురంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తూర్పుగోదావరి జిల్లాలోనే రైతులకు అధిక మొత్తంలో బకాయిలు చెల్లి చెల్లించాల్సి వలసి ఉండడంతో ఈ కార్యక్రమానికి అక్కడి నుంచే శ్రీకారం అనేది కూడా చుట్టబోతున్నారు. గత ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని, తమ ప్రభుత్వం మాత్రం రైతుల బకాయిలు మొత్తం చెల్లించాలనే నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా తెలపడం జరిగింది. బియ్యంతో పాటు నిత్యావసరాలు కూడా ధరలు రోజుకు రోజుకు పెరుగుతుండడంతో రైతు బజార్ల ద్వారా నాణ్యమైన బియ్యం, కందిపప్పును సబ్సిడీపై అందిస్తున్నామని మంత్రి చెప్పారు. ఇంటింటికి తిరుగుతున్న రేషన్ వాహనాల కొనుగోలులో గత ప్రభుత్వం పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడిందని, వీటి కొనుగోలుకు సంబంధించిన బకాయిలన్నీ ఇంతవరకు చెల్లించలేదన్నారు. రేషన్ దుకాణాల ద్వారా త్వరలోనే నూనెలు, ఉప్పు, గోధుమ పిండి, చక్కెర లాంటి ఇతర నిత్యావసరాలను కూడా అందించాలనే నిర్ణయాన్ని తీసుకుంటున్నామని, త్వరలోనే వీటిని అమలు చేయబోతున్నట్లు పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు కూడా పేర్కొన్నారు. పౌర సరఫరాల ద్వారా గత ప్రభుత్వం నలభై వేల కోట్ల అప్పులు చేసిందని, రుణాలు తెచ్చినప్పటికీ రైతులకు బకాయిలు మాత్రం చెల్లించలేదనంటూ మంత్రి తెలిపారు. ఇక నిత్యావసర సరుకులు అనేది కూడా పెంచుతామని అయితే ఈ ప్రభుత్వం అనేది కూడా తెలపడం జరుగుతుంది. నేరుగా రేషన్ వాహనాల ద్వారా ఈ నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో కందిపప్పు, బియ్యం, అదేవిధంగా చక్కెర, వివిధ గోధుమ పిండి, మైదా పిండి ఇవన్నీ కూడా నేరుగా అయితే ఉచితంగా పంపిణీ చేస్తామని, అలాగే తగిన సబ్సిడీ పైనే ఈ నిత్యావసర సరుకులు అనేది కూడా ఇవ్వబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా తెలపడం జరిగింది. అలాగే ఇక అన్నదాత సుఖీభవ పథకానికి విషయానికి వస్తే అందరికీ కూడా పదే పదే చెప్పడం ఏమంటే ప్రతి వీడియోలో ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికైతే అర్హులు అవుతారని, వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబడతామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్, అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, మీకు సంబంధించినటువంటి ఎన్ని పంటలు వేసి ఉన్నారో ఆ పంటలకు సంబంధించినటువంటి ఈ క్రాప్, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతా, mobile number, Aadhaar card update అయిన బ్యాంకు ఖాతా నెంబర్, ఇవి ఖచ్చితంగా మీ దగ్గర ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వాల్సింది, కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. ఎందుకంటే అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి అందుకోసం ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ కాలేదు. ఇక త్వరలోనే ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఇక సమయం కూడా లేదు కాబట్టి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి, ఎందుకంటే మామూలుగా పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేసిన రెండు రోజులకంతా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. ఈసారి మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు మాత్రమే అయింది కాబట్టి రైతులకు ఇక ఈ నెలలో ఖచ్చితంగా అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా సూచించారు. వెంటనే వారి యొక్క ఖాతాలలో కూడా నేరుగా ఈ డబ్బులు జమ చేస్తామని, కాకపోతే రెండు విడతల్లో జమ చేస్తారా లేదా ఒకే విడతలో రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు జమ అవుతాయనే దానిపై చర్చలు అయితే జరుగుతున్నాయి. ఖచ్చితంగా అయితే మొదటగా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ లింక్ అనేది కూడా ఇస్తారు. ఆ లింక్లో కూడా మీరు వేసిన పంటలు ఈ క్రాఫ్ట్ చేసుకుని అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అప్లై చేసుకుంటేనే మీకు అర్హులుగా ప్రకటించి మీ అందరి ఖాతాలలో కూడా ఒకేసారి అయితే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. ఎన్ని విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనే దానిపై క్లారిటీ అనేది కూడా మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలియజేస్తారు. మనకు అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే కూడా తెలియజేస్తాను. ఇక మీరు పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా పత్రాలు రెడీ చేసుకుని మీ దగ్గర అయితే ఉంచుకోండి. మీకు త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేస్తారు. నేను వెంటనే కూడా నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి రైతుకు కూడా ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ చివరి దాకా మాత్రం చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చివరి దాకా చూడండి. మన వీడియోని కూడా చివరి దాకా చూసినట్లయితేనే మీకు పూర్తిగా అయితే అర్థమవడం జరుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.